ఇక డీటెయిల్స్ చూస్తే విద్యా బోధన ముసుగులో కేశవరెడ్డి విద్యా సంఘాలు ఘరానా మోసానికి తెరతీశారు. తెలుగు రాష్ట్రాల్లో విద్యను వ్యాపారంగా మార్చిన ఘనత కేశవరెడ్డి విద్యా సంస్థలకే దక్కింది. వందల కోట్ల రూపాయలు విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి వసూలు చేసి ఎగ్గొట్టిన ఘనత కేశవరెడ్డికే దక్కింది. లక్షకు ఉచిత విద్య అందించి చివర్లో లక్ష తిరిగి చెల్లిస్తామని కూడా తల్లిదండ్రులకు కేశవరెడ్డి టకోరా వేశారు. అయితే తమ డబ్బులు తిరిగి చెల్లించాలని బాధితులతో మా ప్రతినిధి మధుసూదన్ మరింత సమాచారం అందజేస్తారు.
ఒకసారి ఫీజు చెల్లించండి, 10వ తరగతి వరకు విద్యను అందిస్తాము, తర్వాత మీ అమౌంట్ వెనక్కి ఇస్తామని కేశవరెడ్డి విద్యా సంస్థల అధినేత కేశవరెడ్డి చేసిన మోసానికి దాదాపు 10 సంవత్సరాలు అవుతున్నా తిరిగి తల్లిదండ్రులకు డబ్బులు చెల్లించలేని పరిస్థితి అయితే ఉంది. మరలా కేశవరెడ్డి తన వ్యాపారాన్ని గుట్టుగా చేసుకుంటున్నారు, విద్యా సంస్థలు నడుపుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి విద్యార్థి సంఘం నాయకులు ఉన్నారు మనతో, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కేశవరెడ్డి తీరును ఎలా చూడాలి?
మనం చూసుకుంటే దాదాపు 15-20 సంవత్సరాల కిందట ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో కేశవరెడ్డి విద్యా సంస్థలు అనేది చాలా ఫేమస్. అది చూసి విద్యార్థుల తల్లిదండ్రులు ఆ యొక్క స్కూల్లో చేర్పించారు. కానీ కేశవరెడ్డి ఒక కొత్త స్కీమ్కు తెరలేపారు. కేవలం 2 లక్షల రూపాయలు కట్టండి, 3 లక్షలు కట్టండి, మీ విద్యార్థులు 10వ తరగతి వరకు చదువుతారు, 10వ తరగతి అయిపోయిన తర్వాత మీ డబ్బులు మీ వెనక్కి తీసుకొని చెప్పేసి ఆ రోజు తెలంగాణ ఏపీలో వేల మంది నుంచి స్కీమ్ పేరుతో లక్షల రూపాయలు తీసుకున్నారు. దాదాపు 700 కోట్ల రూపాయల దాకా తీసుకున్నారు. కానీ విద్యార్థుల తల్లిదండ్రులు మా డబ్బులు ఇవ్వండి, మాది 10వ తరగతి అయిపోయిందని చెప్తే మొత్తం లేదని చెప్పేసి ఆ రోజు అజ్ఞాతలు వెళ్ళిపోయాడు. అజ్ఞాతకి వెళ్ళిపోతే పోలీసులు ఆయన రిమాండ్ కూడా పంపించడం జరిగింది. తర్వాత నా దగ్గర డబ్బులు లేవని చెప్పేశారు. కానీ ఈ రోజు వేల మంది ఇంట్లో బంగారం అమ్మి, లేకుంటే తాకట్టు పెట్టుకొని పొలాలు అమ్మి ఈరోజు డబ్బులు తెచ్చి డబ్బులు కట్టారు. కేశవరెడ్డి మాత్రము ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీలో చేరడము, డబ్బులు ఎగ్గొట్టడం చూడము. మేము ఒకటే అంటున్నాము, గత గవర్నమెంట్లో కూడా కేశవరెడ్డి పైన పెద్ద ఎత్తున ఆందోళన చేశాము. ఈరోజు నంద్యాలలో దాదాపు 150 మంది, 200 మంది బాధితులు ఉన్నారు. వాళ్ళకు దాదాపు 2 లక్షలు 3 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలి. బాండ్లు ఉన్నాయి, బాండ్లు పట్టుకొని దాదాపు వందల సార్లు వేల సార్లు తిరిగినా ఆ యొక్క స్కూల్ చుట్టూ ఎవరు కూడా రెస్పాండ్ కావడం లేదు. కేశవరెడ్డి మాత్రము మళ్ళా ఈరోజు వాళ్ళ స్కూల్స్ వేసుకుంటూ దందలేస్తున్నాడు. ఇదే మన నంద్యాల ఉన్నాము, ఈ యొక్క స్కూల్ కాంప్లెక్స్ ఉంది, ఈ యొక్క కమర్షియల్ కాంప్లెక్స్ కింద బ్యాంక్ ఉంది. విద్యాశాఖ అధికారులు దాదాపు ఏ సౌకర్యం లేకుండా కేశవరెడ్డి స్కూల్స్కు మరలా మీరు ఎలా రకంగా పర్మిషన్ ఇస్తారు? మేము గతంలో కూడా గవర్నమెంట్లో మేము పోరాడినాం. ఆ రోజు గవర్నమెంట్ అధికారులు కూడా ఏం చెప్పారంటే ఖచ్చితంగా అండి డబ్బులు మేము తిరిగిస్తాము కేశవరెడ్డి అని చెప్పేసి అధికారులు చెప్పినారు. తర్వాత గవర్నమెంట్ ఉన్న పెద్దలు కూడా, వైసీపీ గవర్నమెంట్ పెద్దలు కూడా ఏం చెప్పారంటే అగ్రిగోల్డ్కు సంబంధించిన బాధితులు కానీ కేశవరెడ్డి బాధితులు మేము ఆదుకుంటామని చెప్పారు. కానీ ఏ ఒక్కరి గురించి ఆదుకోలేదు. మేము ఒకటే అంటున్నాం, కేశవరెడ్డి గారు మీకు కూడా చెప్తున్నాము, మీరు ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీలో చెప్తున్నారు, పార్టీలతో మాకు సంబంధం లేదు. మీరు ప్రజలకు న్యాయం చేయండి, ప్రజలు కట్టిన డబ్బులు ఇవ్వండి, మీరు మీ స్కూల్స్లో విద్యను అందిస్తారు తప్ప మేము కూడా సంతోషిస్తాం. కానీ విద్యార్థులకు సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించండి, మీరు కట్టినటువంటి డిపాజిట్ ఎన్నికలని చెప్పి కోరుతున్నాం. లేకపోతే జూన్ మొదటి వారంలో మీ నంద్యాల ఉన్న కేశవరెడ్డి విద్యా సంస్థల అన్నిటిపైన మేము పెద్ద ఎత్తున విద్యార్థి ప్రజా సంఘాలుగా దీక్షలు చేపడతామని హెచ్చరిస్తున్నాను.
కేశవరెడ్డి స్కూల్స్ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు వేల కోట్ల ఆస్తులు అయినాయి. ఇప్పుడు తిరిగి చెల్లించడానికి ఎందుకు ఆయన ఇట్లా చేస్తున్నారు?
మా దగ్గర డబ్బులు లేవు అంటున్నారు. మా దగ్గర డబ్బులు లేవు, రకరకాల వ్యక్తులు మేము పంచినాము, ఇప్పుడు లేవు అంటున్నారు. ఆ రోజు విద్యార్థుల చేత, విద్యార్థుల తల్లిదండ్రుల చేత లక్ష రూపాయలు వసూలు చేసి వేల కోట్ల ఆస్తులు కొన్నాడు. ఎక్కడ పోతే ఎక్కడ తెలంగాణ, తిరుపతి, కడప, అనంతపురం, మహబూబ్ నగర్, నిజామాబాద్ ఎక్కడ పోయినా ఆస్తులు కొన్నాడు, ఎక్కడ పోయినా స్కూల్స్ కొన్నాడు. కానీ అవి స్థిరాస్తులు ఉన్నాయి. ఈరోజు మాకు డబ్బులు లేవంటున్నాడు. కానీ మేము ఒకటే అంటున్నాం, ఏదైతే పోలీస్ అధికారులు తెలుసు, అధికారులు తెలుసు, ప్రభుత్వాలు తెలుసు, ఆయన దగ్గర డబ్బులు ఏమై డబ్బులు ఎక్కడున్నాయని తెలుసు. ఖచ్చితంగా మీరు తిరిగి ఇవ్వాలా. మేము ప్రజాసంఘం కూడా అంటున్నాం, తిరిగి ఇవ్వకపోతే ఖచ్చితంగా ఆందోళన చేపడతాం.
విద్యా సంస్థలు నడుపుకుంటేనే మరీ బీజేపీ పార్టీలో కూడా చేయడం జరిగింది. ఎందుకు మళ్ళీ రాజకీయ రంగు?
ఇప్పుడు రాజకీయ కోణంతోనే ముడిపడింది. ఆయనకు ప్రభుత్వం అవసరము, అధికారులు అవసరము, ఇలా కేసులకు సంబంధించిన కేసుల నుంచి బయటకు కూడా అవసరము. మేము ఒకటే అంటున్నాం, ప్రభుత్వాలకు కూడా, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, వైసీపీ కావచ్చు, కానీ అక్కడ ఉన్నటువంటి పెద్దలకు అందరికీ కూడా అంటున్నాం, అయ్యా మీరు కూడా దయచేసి స్పందించి చాలా మంది పేదలు గ్రామీణ ప్రాంతాలలో అప్పులు చేసి ఆ రోజు 2 లక్షలు 3 లక్షలు డిపాజిట్ కట్టారు. కొంతమంది 5 లక్షలకు డిపాజిట్ కట్టినారు. ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటే 5 లక్షలు 8 లక్షల వరకు డిపాజిట్ కట్టినారు. వాళ్ళకు దయచేసి వాళ్ళను ఆ యొక్క డబ్బులు ఇప్పించి వాళ్ళను ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
కేశవరెడ్డి విద్యా సంస్థలపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఏదైతే విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి వసూలు చేసిన డబ్బులు వెంటనే చెల్లించాలని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి నెలకొంది. వీడియో జర్నలిస్ట్ శివశంకర్తో మధు, Raj News, నంద్యాల.
కేశవరెడ్డి విద్యా సంస్థలు అనేది నంద్యాలలో పెద్దగా దోపిడీగా మారుతుంది. ప్రధాన సెంటర్లో ఇక్కడ కమర్షియల్ కాంప్లెక్స్లో ఏ విధంగా ఇస్తారంటే విద్యాశాఖ అధికారులు వాళ్ళకి ఏమన్నా ముడుపులు ముట్టాయా? ఎంఈఓ గారు, డిప్యూటీ DO గారు, DO గారికి వాళ్ళకి ముడుపు ముట్టినాయి కాబట్టి ఈరోజు కమర్షియల్ కాంప్లెక్స్లో ఇంత ఎత్తున కట్టినారు. ఎవరైనా విద్యార్థులు పైనుంచి కింద పడితే చనిపోయే అవకాశాలు ఉన్నాయి. ఏ విధంగా ఇస్తారని చెప్పి కూడా మేము ఇప్పుడు మున్సిపల్ అధికారులు పార్కింగ్ ప్లేస్ ఇస్తున్న తర్వాతనే మీకు బిల్డింగ్ కట్టుకోవాలి. మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కమిషనరు, తర్వాత టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు కూడా వీళ్ళు కూడా ముడుపులు ముట్టినాయని చెప్పి కేశవరెడ్డి ఎంతోమందికి అధికారులకు డబ్బులు ఇచ్చి ఈ విధంగా పార్కింగ్ లేకుండా విద్యార్థులకు తల్లిదండ్రులకు బైకులు పెట్టుకోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. కూడా చాలామంది పేరెంట్స్ తల్లిదండ్రులు కూలీ నాలి చేసుకొని వాళ్ళ నా పిల్లలు బాగా భవిష్యత్తు బాగుండాలని చెప్పి డబ్బులు కూడబెట్టుకొని ఎల్కేజీ నుంచి 10th class వరకు మీరు చదివించండి, మా స్కూల్లో మేము 2 లక్షలు కట్టండి, మీకు తర్వాత మేము ఎన్నికిస్తాము అని చెప్పి చాలామంది తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. వాళ్ళు ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు వాళ్ళ డబ్బులు తిరిగి ఇవ్వకుండా ఆయన మీద ఏదో ఆరోపణలు వచ్చి కేశవరెడ్డి మీద జైలుకు పోయి అండర్ గ్రౌండ్కి పోయి మాకు డబ్బులు లేవని చెప్పి తల్లిదండ్రుల మీద మోపడం జరిగింది. వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు తల్లిదండ్రులు. ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులు, అదే ప్రభుత్వ అధికారులు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలా, వాళ్ళ డిపాజిట్లు వెంటనే తిరిగి ఇవ్వాలని చెప్పి కూడా బీజేపీ పార్టీలో కేశవరెడ్డి గారు చేరారు.
కానీ బీజేపీ పార్టీ అడ్డం పెట్టుకొని తల్లిదండ్రులు కానీ బీజేపీ పార్టీలో ఉన్నాడని చెప్పి తల్లిదండ్రులు భయపడి భయభ్రాంతులకు గురై వాళ్ళు అడగలేని పరిస్థితి. దీన్ని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఆయన బీజేపీలో ఉన్నాడు కాబట్టి తల్లిదండ్రులు ఏదైతే డిపాజిట్ కట్టారో వాళ్ళకు అధికారులు, వాళ్ళ ప్రభుత్వ అధికారులు కూడా వాళ్ళకి ఇప్పించాలని చెప్పి మేము కోరుతున్నాం.
కేశవరెడ్డి సార్గా మా అబ్బాయిని 2014లో మీ హాస్టల్లో 2,50,000 అమౌంట్ డిపాజిట్ చేసి బాండ్ రాసి ఇచ్చినారు. మొత్తం 10th class అయిపోయినాక అసలు మొత్తం ఇచ్చేస్తామని అన్నారు సార్. ఇంకా ఇంతవరకు మాకు ఒక్క రూపాయి లేదు సార్. మా భర్త చనిపోయినాడు, మాకు ఒక్క రూపాయి కూడా లేదు సార్. మా అబ్బాయి చదువులకు ఇబ్బంది అయింది సార్. ఖచ్చితంగా మా డబ్బులు మాకు ఇవ్వాల్సిందనిగా కోరుతున్నాను సార్.
కేశవరెడ్డి, మేము పిల్లల చదివించుకోవాలమ్మా, కట్టిన డబ్బులు మాకు ఇయ్యమ్మా. మేమేమో ఆస్తులన్నీ సంపాదించుకుంటే మాకేమో ఏమి ఇచ్చినావు, ఏమి ఇయ్యలే, రూపాయి ఇయ్యలేదు చూడు. నువ్వు మాకు తప్పకుండా ఇయ్యాల చూడు, మా డబ్బులు మాకు ఇయ్యాల.